జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ నలుబది నలుబది ఒకటవ సర్గలు. సీతారామ లక్ష్మణులు దశరథుని పాదములకు ప్రణమిల్లి ప్రదక్షిణమునర్చిరి. తల్లుల పాదములకు నమస్కరించిరి. సుమిత్ర లక్ష్మణుని జూచి, నాయనా, నీవు వనవాసమునకై సృజింపబడినావు. అన్నను ఏమరపాటులేక సేవించుచుండుము. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చ తాత యథా సుఖం. లక్ష్మణ, రాముని యొక్క పరిచర్య చేయు భాగ్యము నీకు దక్కినది, నీవు ధన్యుడవైతివి అని పలికిరి. దశరథుడు దుఃఖించుచున్న స్త్రీలతో కూడి రాముని చూచెదను అని బయలుదేరెను. వారిని చూచిన రాముడు సుమంత్రునితో రథమును వేగముగా తోలుము అని పలికెను. దశరథుని తల్లిని తనను అనుసరించుటకై వచ్చుచున్న వారిని చూచి రాముడు దుఃఖముతో ఇంకనూ వేగముగా పొమ్ము అని సుమంత్రునితో ఇంకనూ ఇట్లు పలికెను. ఓయి, నిన్ను దశరథ మహారాజు నేను నిలుపుమన్నప్పుడు రథమును నిలుపలేదేమి అని ప్రశ్నించినచో వినబడలేదని చెప్పెదవుగాక. ఈ దుఃఖమును భరింపజాలకున్నాను అని పలికెను. దశరథుని చూచి మంత్రులు, రాజా, ఎవరు తిరిగి రావలెనని కోరుదుమో వారిని చాలా దూరము అనుసరించి పోరాదు అని పలికిరి. అంతట దశరథుడు అక్కడనే దుఃఖముతో నిలచిపోయెను. రాముడు అడవికి వెళ్ళగా అయోధ్య అంతయు రోదనధ్వనులతో నిండిపోయెను. రాముని యొక్క సుగుణములను ప్రజలు చెప్పుకొనసాగిరి. అగ్నిహోత్రములు ఆహుతులతో ప్రజ్వలింపలేదు. గృహస్థులు వంటలు చేసుకొనలేదు. ఆవులు దూడలకు పాలు కుడుపలేదు. తల్లులు జ్యేష్ఠపుత్రులను కనియు సంతసించలేదు. నక్షత్రములన్నీయూ కాంతిహీనములయ్యెను. బిడ్డలు తల్లుల పాలు కోరలేదు. భర్తలు భార్యలను కోరలేదు. సోదరులు ఒకరినొకరు కోరక ఎల్లరునూ రామునినే ధ్యానించసాగిరి. జై శ్రీరామ్. నలుబది నలుబది ఒకటవ సర్గలు సంపూర్ణము.